జనాలు అంటే ఏంటి?
పబ్లిక్,
public ante ఏంటి?
బయట పీపుల్స్,
పీపుల్స్ అంటే ఏంటి?
మనుషులు.
సరే, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నువ్వేం చేస్తావు? నీ డైలీ రొటీన్ ఇంగ్లీష్లో చెప్పు. ఇంగ్లీష్లో.
నాకు చెప్పాలనిపిస్తే చెప్తా, నువ్వు చెప్పు చెప్పు అంటే నేను చెప్పా.
సరే, నీ దగ్గర ఉన్న టాలెంట్ ఏంటి? తినడం, పడుకోవడమా? అది టాలెంటా? అది అందరూ చేస్తాయి కదా, జంతువులు కూడా చేస్తాయి, కుక్కలు కూడా చేస్తాయి, తింటే పడుకుంటాయి.
అవును, ఇది నా టాలెంట్. అయితే మీరు జంతువులను ఇంటర్వ్యూ చేయొచ్చు కానీ నాకు ఎవ్వరితోనే అవసరం లేదు, నేనేందో నా లైక్గా ఉంటా.
నీ లైకా? సరే, గవర్నమెంట్ అంటే ఏంటి?
తెలీదా మీకు?
నాకు తెలీదు, అందుకే అడుగుతున్నా.
నాకు తెలీదు. బై మిస్టేక్లో ఒక పిడుగు వచ్చి పడ్డది అనుకో, నువ్వుండవు, నేనుండా, మీ మీడియానే ఉండదు.
నువ్వు భయపడుతున్నావు ఇప్పుడు చచ్చిపోతావేమోనని, అందుకే వచ్చి అందరికి ఇంటర్వ్యూస్ ఇచ్చేస్తున్నావు ఇంకా ప్రపంచం అంతమయ్యేలోపు.
అవును, భయపడుతున్నా. ఇంటర్వ్యూస్ అనేది కాదు, మీరే నాకు కాల్ చేసి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అన్నారు కదా, అందుకని.
అన్ని వదిలేసి చదువుకోవాలి నువ్వు ఈ మూవీ తర్వాత నుంచి.